పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ Vishwambhara. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న ఈ సినిమాకు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తుండగా కోలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష దాదాపు 18 ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఇందులో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ షూటింగ్ సంబంధించి ఒక సాలిడ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలోని ఒక స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం రామోజీ ఫిల్మ్ సిటీలో భారీ సెట్ను వేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ గారితో పాటు విలన్స్ పై భారీ యాక్షన్ సీన్స్ను షూట్ చేయనున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి గారి గెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని, యాక్షన్ విజువల్స్గా కూడా గూస్ బంప్స్ తెప్పిస్తానని తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే మెగా ఫ్యాన్స్కు చాలా రోజుల తర్వాత ఫుల్ మీల్స్ అని చెప్పుకోవాలి. ఇక ఈ సినిమాలో నటిస్తున్న ప్రకాష్ రాజ్ గారు తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ గారి మూవీలో మరోసారి నటిస్తుండడం బాగుంది. ఈ vishwambhara movie అత్యంత భారీ బడ్జెట్ మూవీ. ఈ సినిమాలో నాది ఒక కీలక పాత్ర, మీరే చూస్తారుగా థియేటర్లో అంటూ కీలక విషయాలను వెల్లడించారట ప్రకాష్ రాజ్ గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ మూవీ సోషల్ ఫ్యాంటసీ బ్యాక్డ్రాప్లో మూవీ తెరకెక్కుతుండగా యువి క్రియేషన్ సంస్థ సుమారు 250 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తోంది. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా ఈ చిత్రాన్ని 2025 సంక్రాంతి గానుగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.